మన దేశంలో చాలా రామాలయాలు చూసి ఉంటాం, లేదా వాటి గురించి వినే ఉంటాం. కానీ ఇక్కడ మనం చూసే రామాలయం అన్నిటితో పోల్చుకుంటే కొంత విభిన్నంగా ఉంటుంది. ఎందుకంటే మనకు రామాలయం అనగానే గుర్తుకొచ్చే దేవుళ్ళు రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు మాత్రమే గుర్తుకొస్తారు. కానీ ఈ దేవాలయంలో రాముడు తన ముగ్గురు తమ్ముళ్ళు లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు కొలువుదీరి ఉన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ గ్రామంలో దాదాపు మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ రామాలయంలో రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, భరత శత్రుఘ్నులతో పాటు హనుమంతుడు, గరుత్మంతుడు ఒకే రాయిపైన వెలవడం ఈ ఆలయం ప్రత్యేకత. ఇక ఇదే విషయంపై ఆలయ పూజారి రామకృష్ణాచార్యులు మాట్లాడుతూ ఈ దేవాలయ అర్చకత్వం అనేది పూర్వీకుల నుండి వస్తుందని, దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి ఈ రాముల వారికి మేము పూజలు చేస్తున్నామని, వారి పూర్వీకులు చెప్పిన ప్రకారం దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితం ఆలయము ఇది అని తెలిపారు. ఈ ఆలయంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా శ్రీరాముడు తన ముగ్గురు తమ్ముళ్లతో స్వయంభూగా వెలిశాడన్నారు. ఈ స్వామి వారికి పూజలు అందించడం వారి వంశం పూర్వజన్మ సుకృతం అన్నారు. గత డెబ్బై సంవత్సరాల నుంచి స్వామివారికి వారే స్వయంగా నిత్య కైంకర్యాలు సమర్పిస్తున్నారని గ్రామ పెద్దలు ఇతరు దాతల ద్వారా దేవాలయానికి కొంచెం మరమ్మతులు చేయించారన్నారు. ఈ స్వామివారిని మొక్కుకుంటే కోరిన కోరికలు తీరుస్తారని, గ్రామ ప్రజలు ఏ శుభకార్యం చేయాలి అన్నా శ్రీరాముణ్ణి దర్శించుకున్న తరువాతే ఏ కార్యక్రమం అయినా మొదలు పెడతారని చెప్పారు. ఇది ఎంత పురాతనమైందో తెలుసుకోవడానికి పురావస్తు శాఖ వాళ్ళు చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ వారికి కూడా అంతు చిక్కలేదన్నారు. ఈ దేవాలయంలో రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులతో స్వయంభూగా వెలిసిన దేవాలయం దేశంలోనే ఇదొక్కటే అన్నారు.